హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు టమాటా పప్పు చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూడండి. కుక్కర్ లేకోకుండా బౌల్లో పప్పు చేస్తున్నాను చూడండి. అది ఎలా ఉందో మీరు చెప్పాలి నాకు. అయితే ఒక గంట ముందు పప్పు నానబెట్టుకోవాలి. ఒక అరగంట ముందు ఒక గ్లాస్ పప్పు నానబెట్టుకొని ఒక 5 నిమిషాలు నానబెట్టుకోండి. అరగంట నానిన తర్వాత స్టవ్ వెలిగించి పప్పు బాగా ఉడకనివ్వాలి. బాగా ఉడకాలి. ఇంకా కుక్కర్ లేకోకుండా మనం తేలిగ్గా ఇలాగా వండుకోవచ్చు. కొద్దిగా అందులో పసుపు, ఉప్పు వేసి ఉడకబెట్టండి. బాగా ఉడికిపోతుంది. ఒక 5 నిమిషాలు పట్టిద్ది. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉంచండి. ఇక మనం కోసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరకాయలు, కొద్దిగా 2 టమాటాలు, కొద్దిగా చింతపండు, ఇవన్నీ కోసి దగ్గర పెట్టుకోండి. పప్పు ఉడికిపోయింది చూసారా ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ పప్పు, ఆ టమాటా, ఉల్లిపాయలు అన్నీ కలిపి అందులో వేసేసేయండి. చింతపండు కూడా అన్నీ కలిపి వేసేసి, కారం వేసి చింతపండు కలిపేసి పెట్టండి. కలిపి పెట్టండి. తర్వాత కారం వేయండి ఒక 2 స్పూన్లు, మీరు తినేదాన్ని బట్టి. కారం తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. మేము కొద్దిగా ఎక్కువ తింటాం కాబట్టి 2 స్పూన్లు వేస్తాను నేను. 2 స్పూన్లు వేసి కొద్దిగా వేస్తాను. మీరు తక్కువ తినేవాళ్ళు అయితే కొద్దిగా తగ్గించుకోండి.
ఇప్పుడు కరివేపాకు ఎందుకు?
ఇప్పుడు కాసేపు మూత పెట్టి ఉడకనిద్దాం.
ఎక్కువగా తిప్పవా? కారం
కారం వేసి కొద్దిగా తిప్పి తర్వాత ఒక అరగంట ఉడకనిద్దాం.
తిప్పవసరం ఏంది?
మెత్తగా పేస్ట్ లాగా అయిపోద్ది.
మామూలు తిప్పు అంతే.
కొద్దిగా వాటర్ తక్కువగా ఉంటే కొద్దిగా వాటర్ పోసుకుంటుంది, మెత్తగా పేస్ట్ లాగా అయిపోద్ది. అయిపోయింది, బాగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. చూసారా, ఇలా మెత్తగా పేస్ట్ అయిపోద్ది. టైం ఎంత పెట్టదు మనకు ఆ పప్పు ఉడకటానికి. తేలిగ్గా చేసుకునే పప్పు. ఇప్పుడు డాక పెట్టి స్టవ్ మీద తాలింపు పెట్టుకోవాలి. ఒక గిన్నె నూనె పోసి చూడండి, ఆవాలు, సాయిపప్పు పెట్టు ఒక గిన్నె నూనె పోయండి. వెల్లుల్లిపాయ చితక్కొట్టేయండి. 2 ఎండుమిరపకాయలు గిల్లేయండి. ఇప్పుడు అవి కొద్దిగా వేగిన తర్వాత, అవి కొద్దిగా చిటపట్లాడిన తర్వాత జీలకర్ర, మెంతులు కూడా కొద్దిగా వేసుకోండి, మీకు కమ్మగా ఉంటుంది పప్పు. పచ్చిశనగపప్పు, ఆవాలు, సాయిపప్పు అన్నీ వేసి కాసేపు వేగనివ్వండి.
చేస్తాను, మామూలుగా అయిపోయింది.
బాగా వేగాలి.
కరివేపాకు,
పోపు బాగా వేగితే కమ్మగా ఉంటుంది. అందులో వెల్లుల్లిపాయలు చితక్కొట్టి అవి వేగిన వేపుడు అవి చాలా రుచిగా ఉంటాయి.
వెల్లుల్లి పెట్టుకో.
వెల్లుల్లిపాయలు కొద్ది కరివేపాకు వేసి బాగా చిటపటలాడిన తర్వాత బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఆ పప్పు, రుబ్బిన పప్పు ఉంది కదా, మెత్తగా చేసిన పప్పు అందులో వేసేసేయండి. ఇప్పుడు ఆ పప్పు ఉడికిన డాకలో కొద్దిగా వాటర్ పోసి కొద్దిగా గోరువెచ్చగా స్టవ్ మీద పెట్టండి. ఎందుకంటే పప్పు కొద్దిగా రేపటి దాకా నిలవ ఉండాలంట, నిలవ ఉంటుంది. కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళు పోస్తే రేపొద్దున ఉండాలన్నా కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళు పోయండి. పప్పు 2 రోజులైనా నిలవ ఉంటుంది.
అయిపోయిందా?
బాగా మసలనివ్వండి నీళ్ళు. ఇప్పుడు పోసేసేసి స్టవ్ ఆపేసేసి కొద్దిగా మెత్తగా కలపండి. వాటర్ కలిపిన తర్వాత కొద్దిగా కలపండి. అయిపోయింది ఫ్రెండ్స్ పప్పు. ఈ పప్పు ఎలా ఉందో మీరు రుచి చూసి చేసుకొని రుచి చూసి నాకు కామెంట్లో పెట్టండి. విజయక్క వంటలు ఎలా ఉన్నాయో మీరు చెప్పాలి. వస్తున్నారుగా ఫ్రెండ్స్, మీరు ఈ పప్పు చూసిన తర్వాత అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్, ఉంటా. లైక్ చేయండి అన్నారు.
అయిపోయిందిగా.
అయిపోయింది, అయిపోయింది ఇంకా ఫ్రెండ్స్. లైక్.